తర్వాత వచ్చింది మా సూచన అనేది మేము చేయాలి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగాక మేము ఇంకా దాన్ని ఇది పాండా గారి ఆలయం మనకు బాధ్యత లేదని అనుకోవడానికి లేదు మేము తప్పనిసరిగా దీనిలో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఇది ఒకటే కాదు అనేక ఆలయాలు ఉన్నాయి మాకు దేవాదాయ శాఖలో ఉన్నాయన్నా దేవాదాయ శాఖ లేకుండా సొంతంగా వాళ్ళ వాళ్ళని నిధులు పెట్టి దాతలు చేరి లేదా సొంతంగా పాండాగారి లాగా అనేక ఆలయాలు రామాలయాలు అమ్మవారి ఆలయాలు ఇలా కడుతూ ఉంటారు ఇవన్నీ కూడా ఇవాళ ఒక భద్రతలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం గమనించడం జరిగింది దీనికి త్వరలోనే మాకు రాష్ట్ర స్థాయిలో దేవాదాయ శాఖ సీనియర్ అధికారులు కమిషనర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చీఫ్ ఇంజనీర్ గారు ప్రధాన స్థపతులు ఉన్నారు వారితో కమిటీ అలాగే ముగ్గురు కేబినెట్ మంత్రులు ఉన్నాం నేను నాతో పాటు రెవెన్యూ శాఖ మంత్రి అలాగే హోంశాఖ మంత్రి మేము ముగ్గురం కూడా ఎక్కడ పండుగ వాతావరణం వచ్చి ఎక్కువ భక్తులు వచ్చే ఆలయాలు ఉన్నాయో అవన్నిటినీ కూడా ముందుగానే పరిశీలించి దానికి తగు సూచనలు చేసి అవసరమైన మేరకు పోలీసు భద్రతను కూడా కల్పించాలి అనేటువంటిది మేము తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ నిర్ణయాలతో మేము ఒక ఇప్పటికే బ్రహ్మోత్సవాల్లో కానీ కనకదోగు బ్రహ్మ నవరాత్రి ఉత్సవాల్లో కానీ అలాగే శ్రీశైలం మల్లన్న ఉత్సవాలు మహాశివరాత్రి ఉత్సవాలు ఇటువంటి వాటి అన్నింటిలో ముగ్గురు అక్కడ అధికారులతో సంప్రదించడం జిల్లా అధికారులను వాళ్ళకి సమన్వయం చేయడం ఇలా జరుగుతూ వచ్చింది కానీ ఈనాడు ఇక్కడ జరిగినటువంటి వాతావరణం వేరు దాదాపు నాలుగు మాసాల క్రితం ప్రారంభమైనటువంటి ఆలయం ఈ నాలుగు మాసాలలో ఆలయం దీనికి పూర్తి స్థాయిలో విగ్రహ ప్రతిష్ట అలాగే కుంభాభిషేకం సంప్రోక్షణలు అన్నీ జరిగాయి అంటే అక్కడ కనీసం సమాధానం చెప్పడానికి దానికి తగ్గటువంటి వ్యక్తులు కూడా ఎవరు కనపడలేదు నిన్ననే కమిషనర్ గారు వచ్చి విచారించారు మా జాయింట్ కమిషనర్ నిన్న మధ్యాహ్నానికి ఇక్కడికి వచ్చారు కానీ సంబంధిత పూజారులు కానీ ఆగమ పాండిత్యం తెలిసిన వాళ్ళు తర్వాత ఆగమం ప్రకారం నియమ నిబంధనల ప్రకారం ఇంత ఆలయం నిర్మాణం జరిగినప్పుడు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయని అడగడానికి కూడా ఎవరు కనపడదు సరే వాళ్ళందరినీ కూడా త్వరలోనే కలవడం జరుగుతుంది కలిసి ఈ ఆలయం కూడా మేము వారికి కొన్ని ఒక అడ్వైజరీ కమిటీ ఉంది అడ్వైజరీ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తాం ఆ అడ్వైజరీ కమిటీతో వచ్చే నివేదికని పెద్దల పాండా గారికి కూడా ఇచ్చి చూపించి మీరు ఇవి ఫాలో కండి ప్రభుత్వం కూడా మీకు సహకరిస్తుందని చెప్తాం వారు మాలో కావాలి దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇంత జరిగాక మళ్ళీ ఆలయం ప్రారంభం చేయాలి అని అంటే తప్పనిసరిగా ఆగమ పండితుల యొక్క సూచనల మేరకు సంప్రోక్షణ జరగాలి సంప్రోక్షణ జరిగి తిరిగి ఆలయం ప్రారంభిస్తే సనాతన ఆచారాలకి అనుగుణంగా ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు పూర్తయ్యాక దైవ దర్శనం యథావిధిగా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సమాచారం ఇంకా కూడా మేము ఆగమ పండితులు మిగిలినటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి వారికి ఆ సూచన చేయడం జరుగుతుంది మేము ఇప్పటి ఇది జరిగినటువంటి పరిస్థితుల్లో గతంలో కొన్ని ఆలయాలపైన కొన్ని దాడులు జరిగాయి బహుశా ఇరవై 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 ఒకటి సంవత్సరాల్లో ఆ దాడులు జరిగినప్పుడు ఇటువంటి దాడులు ఎక్కడ జరుగుతున్నాయి ఎలా జరుగుతున్నాయి అంటే అది ప్రభుత్వం నివేదికలో ఆలయాల పేర్లు కూడా ఎవరు చేస్తున్నారో తెలియదు ఎందుకు చేస్తున్నారో వాళ్ళ ఆలోచన కూడా ఏమిటో మాకు అర్థం కాలేదు అప్పుడు ఉన్నటువంటి యంత్రాంగం ప్రతి జిల్లా అధికారికి ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి ఒక ఆర్డర్ ఇచ్చింది ఆ ఆర్డర్ ప్రకారం ఈవెన్ మన లిస్టులో అంటే దేవాదాయ శాఖ జాబితాలో లేని ఆలయాలు ప్రైవేట్ వాళ్ళ నిర్మాణం చేసుకున్న దాతలు నిర్మాణం చేసుకున్న ఆలయాలను కూడా ఏమేమి ఆలయాలు ఏ ఏ గ్రామాల్లో ఉన్నాయి ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి దానికి ఎవరు దాతలు ఎవరు కర్తలు అనేటువంటి విషయం వాళ్ళ యొక్క టెలిఫోన్ నెంబర్స్ తోటి మొబైల్ నెంబర్స్ తోటి ఇవ్వడానికి ఒక అప్పుడే ఒక ఆలోచన చేసి ఒక కార్యక్రమం చేపట్టారు ఆనాడున్నటువంటి అధికారులు కొంతవరకు సేకరించారు తర్వాత ఆ దాడులు ఆగిపోయే వాళ్ళు కూడా దాన్ని పూర్తి చేయడం ఆపేశారు ఇవాళ ఇది దాడి కాకపోయినా జరిగిన దాంట్లో ఎవరి అని ఎత్తి చూసేదానికన్నా జరిగినటువంటి పొరపాటు వల్ల తొమ్మిది మంది ఇవాళ మన ప్రాంతం వాళ్ళు ఒక ఆలయ పరిధిలో ప్రాణాలు కోల్పోయారు అని అంటే ఇది ఆ దాతలను లేకుంటే నిర్మాణ అర్థలను తగిలించుకుంటారు ప్రభుత్వం అందుకని ఇప్పటికే ఒక ఆలోచన చేసాం రేపు అడ్వైజరీ కమిటీలో కూడా డిస్కస్ చేసి అన్ని ఆలయాలు ఈ ఆలయంతో పాటు ఈ రాష్ట్రంలో స్వంతంగా నిర్ణయం నిర్మాణం చేసుకున్న ఆలయాలు ఇంకా నిర్మాణంలో ఉన్న ఆలయాలు ఎవరెవరు చేస్తున్నారు ఏ విధంగా చేస్తున్నారు దీనికి ప్రభుత్వ నిధులు అవసరం లేకుండా వాటన్నిటినీ ఒక ప్రత్యేక జాబితాగా తయారు చేసి ఆ జిల్లాల అధికారుల దగ్గర దేవాదాయ శాఖ అధికారుల దగ్గర జిల్లా కలెక్టర్ దగ్గర ఆ నివేదికని ఉంచాలి అనేటువంటి దానిలో ఒక ప్రయత్నం కొనసాగించాలని ఇప్పుడే అనుకోవడం జరిగింది దానికి తగ్గటువంటి ఆదేశాలు మేము తరిగి మళ్ళీ అందరూ కూడా కూర్చున్న తర్వాత పూర్తి నివేదిక తీసుకొని ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుంది అందరు అధికారులకి ఇప్పటికే సమాచారం ఇచ్చారు మా కమిషనర్ గారు అప్పుడు ఆగిపోయిన దాన్ని కంటిన్యూ చేయండి పూర్తి సమాచారం మాకు రావాలి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండాలని చెప్పి ఇప్పటికే సమాచారం ఇచ్చారు దాన్ని ఒక ప్రత్యేకమైన ఆర్డర్ ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఈ విధమైన చూస్తే ఇప్పటి వరకు దేవాదాయ శాఖలో పరిధిలో ఉన్న ఆలయాలు మా దగ్గర ఉన్న లిస్టుతో పాటి మా పరిధిలో లేకపోయినా మా దృష్టిలో మా సమాచారం ఉన్నంతలో ఈ ఆలయాలు కానీ ఉంటే ఈ ఆలయాలకు కూడా ఏ రకమైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు ఏ రకమైన పూజలు నిర్వహిస్తున్నారు ఏ రకమైనటువంటి ఉత్సవాల్లో వీటిని ఎక్కువగా ఎంతమంది జనం వస్తున్నారు ప్రజలు కూడా ఎక్కువ మంది భక్తులు ఎలా వస్తున్నారు అనే దాంట్లో ఒక సమాచారం ఉంటుంది